తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Sir, ప్లీజ్
sir, కూతురిని చ- చదివించడానికి ఆస్తి కూడా అమ్ముకున్నాడు.
నువ్వు అదృష్టం అది. ఎంబీబీఎస్ చేసి పీజీ చేస్తానంటే
సార్, అదే అదే ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకోండి సార్. మీ మీద ఉన్న భరోసాతోటి మేము అన్ని విధాలుగా మీకు సహకరిస్తాం సార్. అదొకటే మేము కోరేది.
నాకు సహకరించడం కాదు ముఖ్యం, నేను మీకు సహకరిస్తాను.
Right sir, thank you, thank you very much sir, thank you.
నాకు ఎట్టైనా నా ఇది నా కుటుంబం, మీరు వద్దన్నా నాకు సహకరించేటోళ్ళు.
Sir, right sir, right sir.
అందరం కూడా అదే టెన్షన్లో ఉంటుంది. కేసీఆర్ గారు కూడా సత్యవతి గారితో, నాతోటి, హరీష్ రావు గారితో టెలికాన్ఫరెన్స్లో పెట్టి మాట్లాడటం కూడా జరిగింది. ఆ కుటుంబాన్ని ముఖ్యమంత్రి గారు అన్ని తీర్లా ఆదుకుందాం, ఎక్కడ పుట్టిండ్రు, ఏం చేసిండ్రు అనేది కూడా మొత్తం డీటెయిల్స్ కూడా మాతో అడిగి తెలుసుకున్నారు. అమ్మాయిని చదివించే దాంట్లో తల్లిదండ్రుల పాత్ర చాలా బాగున్నదని చెప్పడం, ఆయన కూడా చాలా బాధపడ్డాడు. ఆ కుటుంబాన్ని అన్ని తీర్లా ఆదుకోవాలనేదే ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆలోచన మేరకే రాత్రి మేము పన్నెండు ఒంటి గంట తెల్లార వరకు కూడా నేను, సత్యవతి గారు, హరీష్ రావు గారు ఎప్పటికీ ఈ కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి ఎప్పటికప్పుడు తెలుసుకోవటం కూడా జరిగింది. ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా ఒక పది లక్షలు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు చెప్పారు. పార్టీ పరంగా, నా వ్యక్తిగతంగా పరంగా, మా కార్యకర్తల తరఫున మా ఈ కుటుంబానికి ఓ ఇరవై లక్షల రూపాయలు కూడా ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. కానీ పైసలు ముఖ్యం కాదు, వాళ్ళు కూడా పైసలు ఎప్పుడు అడగలే, కానీ మా మా తృప్తి కోసం ఇస్తున్నాం.
అడగలేదు.
పాపం మూడు ఎకరాల భూమి అమ్మి ఆ అమ్మాయిల చదువు కోసం ఖర్చు పెట్టాడు కాబట్టి కొంత ఆసరపడాలని, లేదా పైసలు కూడా ఎప్పుడు కూడా అడగలేవారు. దీన్ని ఆ పిల్లలు సెటిల్మెంట్ చేయాలంటేనే వాళ్ళు బాధ వ్యక్తం చేశారు. సరే, కేటీఆర్ గారు కూడా ఈరోజు చెప్పారు, ఆ పిల్లలను నేను ఏదో రూపంగా సెటిల్ చేస్తానని చెప్పడం జరిగింది. మా డిపార్ట్మెంట్లో కూడా కొన్ని వేకెన్సీ ఇప్పుడు పడుతున్నాయి. వాళ్ళను ఆ పిల్లల ఎడ్యుకేషన్ బట్టి జాబ్ కూడా ఇచ్చే ఏర్పాటు కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించాడు. ఆ ఎడ్యుకేషన్ బట్టి మరి ఏ రూపంగా వాళ్ళు సెలెక్ట్ అవుతారు, ఎట్లయితుందో కొంచెం చూసి సెలెక్ట్ చేయమని ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. ఒకటే నేను అందరినీ కూడా తెలియజేసేది, అమ్మాయికి బాగా అన్యాయం జరిగింది, దాన్ని కూడా ఎంక్వైరీ చేస్తున్నాం. డిపెండ్ ఇప్పుడు పోలీసు సరైన ఎంక్వైరీ చేయటం వల్లనే న్యాయం జరిగింది. పోలీసు వాళ్ళని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. డాక్టర్స్ తోటి కూడా ఇప్పుడు హరీష్ రావు గారు ఒక కమిటీ వేశాడు. ఈ లోపాలన్నీ కూడా రేపెల్లుండి రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దీంట్లో బాధ్యులు ఎవరైనా కూడా వదిలిపెట్టేది లేదు. ఆయనకు కూడా శిక్ష పడేటట్టు కూడా గట్టిగా చర్యలు తీసుకునే ఏర్పాటు ప్రభుత్వ పరంగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఒక్కటే, ఈ అమ్మాయి చనిపోయిన దానికి రాజకీయాలు చేసి వేరే తీరుగా పుట్టించే ఏర్పాటు చేయొద్దనేదే నా రిక్వెస్ట్. ఓ అమ్మాయి మెడిసిన్ చదివింది, చిన్న కుటుంబంలో పీజీ చేసింది, అందరికీ కూడా గర్వకారణం. నేను ఒక్కటే రిక్వెస్ట్.